మానేరు పరివాహక ప్రాంతంలో ఇసుక క్వారీలను నిలిపివేసి అధికారులపై జరిమానా విధిస్తూ ఎన్జీటీ కోర్టు తీర్పు ఇవ్వడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కాంగ్రెస్ నాయకులు తుమ్మేటి సమ్మిరెడ్డి. జమ్మికుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పాలనలో మానేరు పరివాహక ప్రాంతంలో ఇసుక రవాణా నిలుపుదల కోసం ప్రజాస్వామ్య పోరాటాలు చేసిన అనేక మంది రైతులపై, యువకులపైన అక్రమ కేసులు బనాయించి అనేక ఇబ్బందులకు గురిచేశారన్నారు. ఎన్ని వేధింపులకు గురిచేసినా ఇసుక మాఫియాపై రైతు సుధాకర్ పోరాటం చేశారని చెప్పారు. గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు తీర్పు ప్రకారం అధికారులపై వెంటనే జరిమానా వసూలు చేసి నష్టపోయిన రైతులకు అందించాలని డిమాండ్ చేశారు. అప్పటి రైతులపైన పెట్టిన అక్రమ కేసులపై విచారణ జరిపి వెంటనే తొలగించాలని కోరారు.
అయినా కేసులు ఎత్తేయాలి. ఈ దోపిడీ చేసినట్టు కాంట్రాక్టర్లపై రికవరీ యాక్ట్ పెట్టాలి. ఆర్ఆర్ యాక్ట్ ఉపయోగించి ఈ నష్టపోయిన ఏది అంచనాలకు మించి, రాయల్టీకి మించి, ప్రభుత్వానికి చూపెట్టిన లెక్కలకు తక్కువ ఒక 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 లారీలో ఇరవై నాలుగు టన్నులు అమ్ముకోవాలని డీడీలు కట్టుకుంటే ముప్పై నాలుగు టన్నుల ఇసుక దోపిడీ, అంటే ఒక లారీకి పది టన్నులు ఇసుక దోపిడీ చేసిన అంటే వేలాది కోట్ల రూపాయలు దోసుకుపోయిన అప్పుడు ప్రభుత్వ పెద్దలు అండదండలతోటి. ముఖ్యమంత్రి గారికి మేము వినతి చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం. అతను ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు తనుగుల క్వారీ కానీ వావల నుంచి ఇసుక దో దోపిడీ అంతా కళ్ళారా చూసిన ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది, ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు దోపిడైందో. తక్షణమే ముఖ్యమంత్రి గారికి నేషనల్ క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అప్పుడున్న ఇరిగేషన్ అధికారులు కానీ టీఎస్ఎండిఎస్ అధికారులు కానీ తప్పుదోవ పట్టించినందుకు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు యాభై కోట్లు పెనాల్టీ వేసినందుకు ఈ అధికారులపై రీ ఆర్ఆర్ యాక్ట్ పెట్టి రికవరీ యాక్ట్ ఉపయోగించి ఈ అప్పుడు తప్పుడు నివేదికించిన ఇరిగేషన్ అధికారులు, టీఎస్ఎండిసి అధికారులు, మరి ఇక్కడ ఉన్న జిల్లా అధికారులు అందరి మీద రికవరీ యాక్ట్ పెట్టి వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రికి సవినయంగా ఈ ప్రాంత రైతాంగం తరఫున డిమాండ్ వినతి చేస్తున్నాం.